హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ చాలా సుఖ సంతోషాలతోటి వర్ధిల్లాలని కోరుకుంటూ ఈనాటి వీడియోని ప్రారంభిస్తున్నాను. మనం ప్రతి నెలలో కూడా 2 ఏకాదశులు వస్తాయని చెప్పి చెప్పుకుంటూ ఉన్నాం కదా. అదేవిధంగా ఆశ్వయుజ శుద్ధ ఏకాదశిని పాపాంకుశ ఏకాదశి అని, పాశాంకుశ ఏకాదశి అని పిలుస్తారని చెప్పి దానికి సంబంధించి శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా ధర్మరాజుతో చెప్పినటువంటి విషయాన్ని మనం ఇంతకు ముందర తెలుసుకున్నాం. అదేవిధంగా ఈ ఆశ్వయుజ బహుళంలో వచ్చేటువంటి ఏకాదశికి ఏమని పేరు, దాని యొక్క ప్రత్యేకత ఏంది, దానికి సంబంధించినటువంటి వివరాలని ఈరోజు మనం తెలుసుకుందాం. ఎందుకంటే మన యొక్క సనాతన ధర్మంలో, మన యొక్క హిందూ ధర్మంలో ప్రతి నెలలో కూడా 2 ఏకాదశులు వస్తాయి. అదేవిధంగా ఈ ఆశ్వయుజ బహుళ ఏకాదశికి ఏమని పేరంటే రమా ఏకాదశి అని, రామ ఏకాదశి అని కూడా పిలుస్తారు. కొంతమంది ఏమంటే రమా ఏకాదశి అంటారు, కొంతమంది రామ ఏకాదశి అని కూడా పిలవడం జరుగుతుంది. ఎందుకు అంటే మనం విజయదశమి రోజున మనం చెప్పుకున్నాం, శ్రీరామచంద్రుడు రావణు మీద యుద్ధం చేసి విజయంతో సీతాదేవిని తీసుకొని తిరిగి అయోధ్య నగరానికి వచ్చాడు, విజయం సాధించాడు. కాబట్టి విజయదశమి పండుగని చాలా ఆనందోత్సాహాలతో జరుపుకున్నారని చెప్పి, ఆ తర్వాత వచ్చినటువంటి ఏకాదశి కాబట్టి, రాముడు విజయం సాధించిన తర్వాత వచ్చినటువంటి ఏకాదశి కాబట్టి దీనికి రామ ఏకాదశి అని, లేదా కొంతమంది రమా ఏకాదశి అని కూడా పిలవడం జరుగుతుందన్నమాట. ఇది ఈ ఆశ్వయుజ బహుళ ఏకాదశికి ఉండేటువంటి ప్రత్యేకత అన్నమాట. కాబట్టి ఈ ఈ పవిత్రమైన రోజు ఎప్పుడు వస్తుందంటే మనం చెప్పుకున్నాం, ఆశ్వయుజ మాసంలో కృష్ణపక్షంలో బహుళ ఏకాదశి రోజున వస్తుంది. ఈ రోజున ముఖ్యంగా ఎవరిని పూజించాలి అంటే, ఏకాదశి అంటేనే మనం చెప్పుకుంటున్నాం, ఎవరిని పూజించాలి? శ్రీ మహావిష్ణువుని పూజించాలి. కాబట్టి ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు ఆయన అంశే శ్రీరాముణ్ణి కూడా ప్రత్యేకంగా పూజించాలన్నమాట. అది ఈ ఏకాదశి యొక్క ప్రత్యేకత. ఆశ్వయుజ బహుళ ఏకాదశి యొక్క ప్రత్యేకత ఏంటంటే శ్రీ మహావిష్ణువుతో పాటుగా శ్రీరామచంద్రమూర్తిని కూడా పూజించాలన్నమాట. ఎందుకంటే రామనామం అనేటువంటిది రామనామ స్మరణతోటి ఈరోజు గడపడం వల్ల ఈ ఏకాదశి రోజు మనం రామనామ స్మరణ చేస్తూ ఆ ఏకాదశి రోజుని సద్వినియోగం కనుక చేసినట్లయితే అది మన యొక్క పాప విమోచనానికి కూడా దారితీస్తుంది అన్నమాట. ఎందుకంటే రామనామం చాలా మధురమైంది కదా. రామనామము రామనామము రమ్యమైనది రామనామము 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 రమ్యమైనది రామనామము. ఎందుకంటే రామనామం చాలా రమ్యమైనటువంటిది, మధురమైనటువంటిది. కాబట్టి ఆ రామనామ స్మరణతో కనుక ఈ అక్టోబర్ 17న వచ్చేటువంటి ఈ రమా ఏకాదశి లేదా రామ ఏకాదశిని కనుక మనం సద్వినియోగం కనుక చేసుకున్నట్లయితే అది మన యొక్క పాప విమోచనానికి కూడా దారితీస్తుంది. దీనికి సంబంధించి స్కాంద పురాణంలో పౌరాణిక ఒక చిన్న కథ ఉందన్నమాట. అది ఏంది అంటే, స్కాంద పురాణంలో ఒక సందర్భంలో ఇలా ఉంది. పూర్వం ఒక రాజు తాను చేసినటువంటి బతికున్నప్పుడు మనం అనేక మంచి చేస్తుంటాం, చెడు చేస్తుంటాం. అదేవిధంగా రాజు కూడా తాను బతికున్నప్పుడు చేసినటువంటి పాపకార్యాల వల్ల యమలోకంలో ఆయన చాలా నరక యాతన్ని అనుభవిస్తున్నాడు అనమాట. కాబట్టి అతడు గత జన్మలో చేసిన పాపాల నుండి విముక్తి కోరుతూ శ్రీ మహావిష్ణువుని ప్రార్థించాట. బా నేనయ్యా చాలా ఇంత ముందర జన్మలో ఏం పాపాలు చేశాను, ఇప్పుడు చాలా నరకయాతన పడుతున్నాను, నేను ఈ బాధలు పడలేకుండా ఉన్నాను, కాబట్టి నాకు విముక్తిని ప్రసాదించు అని చెప్పి ఆ రాజు శ్రీ మహావిష్ణువుని ప్రార్థించాట. అప్పుడు దయామయుడైనటువంటి భగవంతుడు అనేటువంటి వాడు మనకి కష్టాలు పెట్టినా మళ్ళీ మనం కష్టపడి ఆతృతతోటి మనము పశ్చాత్తాపంతో గనక ఆ భగవంతుని ప్రార్థిస్తే ఆయన కరిగిపోయి దయామయుడై మరలా మనల్ని అనుగ్రహిస్తాడు. అంతే కదా, మన తల్లిదండ్రులు కోప్పడతారు, మనల్ని కోప్పడకుండా ఉంటారా? కోప్పడతారు. కానీ మళ్ళా గనక మనము వాళ్ళని గనక వేడుకుంటే వెంటనే వాళ్ళు కరిగిపోయి మన మీద దయా జాలి చూపించి ప్రేమతో దగ్గర తీసుకుంటారు. అదేవిధంగా భగవంతుడు కూడా, శ్రీ మహావిష్ణువు కూడా మనకి తండ్రి లాంటి వాడు కాబట్టి ఆయన ఒకవేళ ఏదైనా మనం తప్పులు చేసినప్పుడు శిక్షించినా మనం గనక పశ్చాత్తాపంతో మరలా ఆయన వేడుకుంటే మళ్ళీ ఆయన దయామయుడై కరిగిపోయి మళ్ళీ మనల్ని అనుగ్రహిస్తాడు. అదేవిధంగా ఈ రాజు కూడా ఆ నరక బాధలు పడలేక పశ్చాత్తాపంతో శ్రీ మహావిష్ణువుని ప్రార్థించాట. అప్పుడు దయామయుడైనటువంటి ఆ విష్ణుమూర్తి, నువ్వు రామ ఏకాదశి రోజున ఉపవాసం చెయ్యి, రామనామాన్ని జపించు, ఆ వ్రతం వల్ల నీ పాపాలన్నీ కూడా నశించిపోయి విష్ణులోకంలో స్థానాన్ని పొందుతావు అని చెప్పాట. ఎవరు? సాక్షాత్ శ్రీ మహావిష్ణువే ఆ రాజుతో చెప్పాడు. ఏమని అంటే, ఆశ్వయుజ బహుళ ఏకాదశి రోజున నువ్వు ఉపవాసం చేసి ఆ రోజంతా రామనామాన్ని జపించి, నువ్వు ఏం పెద్ద స్తోత్రాలు చదవలేకపోయినా సరే రామనామాన్ని ఆ రోజంతా గనక జపించినట్లయితే ఆ ఏకాదశి వ్రతం వల్ల, ఆ రమా ఏకాదశి లేదా రామ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల నీ యొక్క పాపాలన్నీ కూడా నశించిపోయి నువ్వు విష్ణులోకంలో స్థానాన్ని పొందుతావు అని చెప్పి చెప్పాట శ్రీ మహావిష్ణువు అని వరం ఇచ్చాట రాజుకి. దాంతో ఆ రాజు కూడా ఆ రామ ఏకాదశి వ్రతాన్ని ఆచరించి అనంతమైనటువంటి పుణ్యాన్ని పొందాడు అని చెప్పి మనకి ఈ స్కాంద పురాణంలో ద్వారా ఒక కథ చెప్తున్నమాట. స్కాంద పురాణంలో ఉన్నటువంటి ఒక కథ ద్వారా మనకి ఈ విషయం తెలియజేయబడింది. ఇంకా అయితే ఈ వ్రత విధానం అంటే మనం ప్రతి నెల చెప్పుకుంటూనే ఉన్నాం. ఏకాదశి వ్రతం అనేటువంటిది ముందు రోజున దశమి రోజునే ప్రారంభమవుతుంది. దశమి రోజున ప్రాతకాలంలో లేచి తలస్నానం చేసేసి ఆ రోజు కూడా మనం శ్రీ మహావిష్ణువుని పూజించుకొని మధ్యాహ్నం ఒక్క పూట మాత్రమే భోంచేయాలి. ఇవన్నీ అసలు భగవంతుడి పూజ అంటే మీకు అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఉల్లి వెల్లుల్లి అలాంటివి తినకూడదు, సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలి. ఆ రోజున కూడా మధ్యాహ్నం మాత్రమే భుజించాలి, రాత్రికి తినకూడదు. ఇంకా తెల్లవారిన తర్వాత ఏకాదశి రోజున బ్రాహ్మీ ముహూర్తంలో లేచి మళ్ళా తలస్నానం చేసి శ్రీ మహావిష్ణువుని శ్రీరామచంద్రుణ్ణి పూజించాలన్నమాట. ఆ రోజంతా ఉపవాసం ఉండి ఆ రాత్రికి వీలైతే జాగరణ చేసి, జాగరణ అంటే ఏదో మేల్కొని సీరియల్ చూడడం కాదండి, మన మనస్సులో ఎప్పుడూ కూడా భగవన్ నామాన్ని జపిస్తూ ఉండడమే, మనము భగవంతుని పట్ల ఇదిగా తన్మయత్వంతో ఉండడమే జాగరణ. అంతేగాని ఏదో నిద్ర మేలుకోవడమే జాగరణని కాదండి. తెల్లవారు లేచిన తర్వాత మళ్ళీ ద్వాదశి రోజున స్నానం చేసి వీలైతే మనం ఇంట్లో పూజాధికారులు ముగించుకొని వీలైతే గుడికి వెళ్ళి, లేదంటే ఇంట్లోనే ఆ శ్రీ మహావిష్ణువుని సందర్శించుకొని మనం పూజ చేసుకొని ద్వాదశి పారణ చేయాలి. పారణ అంటే ఉపవాసాన్ని విరమించడం అన్నమాట. ద్వాదశి పారణ చేస్తే ఏకాదశి వ్రతం పూర్తవుతుంది. ఏ ఏకాదశి వ్రతమైనా సరే ఇలానే ఆచరించాలి. కాబట్టి అదేవిధంగా ఏకాదశి రోజు కూడా బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి పరిశుద్ధమైనటువంటి దేహంతో దేవాలయంలో కానీ లేదా ఇంట్లో అయినా సరే శ్రీ మహావిష్ణు విగ్రహం ముందర పూజ చేయాలి. ఈ పూజా విధానం అనేటువంటిది ఇది రామ ఏకాదశి అని చెప్పుకున్నాం కాబట్టి విష్ణుమూర్తిని కానీ లేదా శ్రీరాముని చిత్రాన్ని కానీ లేదా శ్రీరాముడి యొక్క విగ్రహాన్ని అయినా సరే పసుపు, చందనం, తులసి దళాలతోటి ఆరాధించాలి. ఎందుకంటే శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైంది ఏంది అంటే తులసి దళం. మనం శ్రీకృష్ణ తులాభారంలో కూడా చెప్పుకున్నాం, సత్యభామ మొత్తం బంగారాన్నంతా తెచ్చిపెట్టినా కూడా ఆయన తోగలేదు. రుక్మిణీదేవి భక్తితోటి ఆయన చుట్టూ ప్రదర్శనం చేసి వేడుకొని ఒక తులసి దళం పెట్టంగానే ఆయన సరితూగాడు. కాబట్టి శ్రీ మహావిష్ణువుకి శ్రీరాముడు ఎవరు? శ్రీ మహావిష్ణువు యొక్క ఒక అవతారమే శ్రీరామ అవతారం కదా. కాబట్టి ఆయన దేంతో తులతూగుతాడంటే భక్తికి తులతూగుతాడు. ఆ భక్తితో గనక మనం ఒక తులసి దళాన్ని పెట్టినా సరే ఆయన పరమ ప్రీతిపాత్రుడు అవ్వడం జరుగుతుంది. కాబట్టి తులసి దళాలతోటి ఆ రోజున ఖచ్చితంగా శ్రీ మహావిష్ణువుని కానీ లేదా శ్రీరామచంద్రమూర్తిని కానీ ఆరాధించాలన్నమాట. తులసి దళం లేకుండా ఆ రోజున ఈ రమా ఏకాదశి లేదా రామ ఏకాదశి రోజున తులసి దళం లేకుండా పూజ చేయకూడదు. ఒకవేళ చేస్తే అది అసంపూర్ణము, ఆ పూజ సంపూర్ణం కాదు, అసంపూర్ణం అని చెప్పి కూడా మన పెద్దలు చెప్పడం జరిగింది. ఇంకా ఈ రోజున ఉపవాసం ఉండడం అనేటువంటిది చాలా అత్యంత శ్రేష్టమైనటువంటిది అనమాట. ఒకవేళ కంటి మనం ఏమి తినకుండా కటిక ఉపవాసం ఉండలేము అనుకుంటే ఏదైనా సరే పాలు, పండ్లు, ఫలాలు అలాంటివి తీసుకోవచ్చు.
ఇంకా కూడా అనుక్షణం కూడా జపం చేస్తూ ఉండాలి శ్రీరామ మంత్రాన్ని. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఏదో ఒక చిన్న మంత్రాన్ని తీసుకొని ఆ రోజంతా సరే మీరు అనుష్ఠానం చేస్తూ ఉండండి. లేదా ఓ నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని కానీ, లేదా శ్రీరామ జయ రామ జయ జయ రామ, సులభపాత్రమైనటువంటిది మన చిన్న చిన్న మంత్రాలే కదా ఇవి. కాబట్టి ఆ రోజంతా కూడా ఆ నామాన్ని జపించాలి. ఏ నామాల్ని? ఓ నమో నారాయణాయ అని కానీ, లేదా శ్రీరామ జయ రామ జయ జయ రామ అని కానీ, లేదా శ్రీరామ రామేతి అనే మంత్రాన్ని కానీ, ఏదైనా సరే మీకు ఏది ఇష్టమో, మీకు ఏదైతే చదవగలరో ఆ మంత్రాన్ని మీరు జపిస్తూ ఉండాలన్నమాట ఆ రోజంతా కూడా. ఇంకా గనక మీరు మంచి చదువుకున్న వాళ్ళై చదవగలిగి అనుకుంటే రామాయణ పారాయణ చేయడం చాలా అత్యంత శుభప్రదము. ఎందుకంటే ఇది రామ ఏకాదశి, రాముడికి సంబంధించింది కాబట్టి ఆ రోజున ఈ రామాయణం అనేటువంటిది ఎవరికి సంబంధించినటువంటి కథ? సాక్షాత్ శ్రీరామచంద్రమూర్తికి సంబంధించినటువంటి కథ కాబట్టి రామాయణ పారాయణ చేయడం కూడా చాలా శుభప్రదము, చాలా మంచిది, మనకి శుభాలని కలుగజేస్తుంది చేయగలిగితే. అట్లా అని మీరు ఏదో బలవంతంగా చేయాలని కాదు, మీకు శక్తి ఉండి చేయగలిగితే చక్కగా రోజు రామాయణ పారాయణ చేసుకోవచ్చు అనమాట. ఇంకా సాయంత్రం అయిన తర్వాత ఉదయాన్నే పూజ చేసుకుంటాం కదా చక్కగా శ్రీ మహావిష్ణువుకి మీకు, లేదా శ్రీరామ విగ్రహానికి కానీ మీకు శక్తి ఉంటే ఆవు పాలు తెచ్చుకొని పంచామృతాలతో అభిషేకం చేయొచ్చు. ఏది లేదనుకోండి, ఏది లేకపోతే చక్కగా ఒక చెంబుతో మంచి స్వచ్ఛమైన నీళ్లు తీసుకొని దాంట్లో అన్ని తులసి దళాలు వేసుకొని ఆ నీటితోనైనా సరే శ్రీ మహావిష్ణువుని అర్చించవచ్చు. చక్కగా సుగంధ పరిమళ ద్రవ్యాలతోటి శ్రీ మహావిష్ణువుని కానీ ఆ శ్రీరాముని యొక్క విగ్రహాన్ని కానీ పూజించి చక్కగా తులసి దళాలతోటి పూజ చేసుకొని ఆయనకి అంత వడపప్పు, పానకం, ఒక టెంకాయ కొట్టి పండ్లు ఫలాలు నైవేద్యాన్ని సమర్పించవచ్చు. ఎందుకంటే ఆ రోజు మనం ఏం తినం కదా, లేదా మిగతా ఇంట్లో వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు వండుతాం కాబట్టి వండితే నైవేద్యాన్ని అయినా సరే సమర్పించవచ్చు అనమాట. ఆ రోజు ఉదయం ఆ విధంగా, ఆ తర్వాత కూర్చొని అనుక్షణం ఆ రామనామాన్ని జపించుకుంటూ, లేదా నమో నమో నారాయణ అనే మంత్రాన్ని కానీ జపించుకుంటూ, మళ్ళీ సాయంత్రం అయిన తర్వాత మళ్ళీ స్నానం చేసి మళ్ళీ సాయంత్రం తులసి కోట దగ్గర ఇంట్లో దీపాన్ని వెలిగించుకొని భక్తిపూర్వకంగా ఆ శ్రీ మహావిష్ణువుకి హారతిని ఇవ్వాలన్నమాట. ఇంకా ఆ రాత్రంతా కూడా శ్రీ మహావిష్ణువు యొక్క కథల్ని కానీ, ఇంకా ఏవైనా రామాయణానికి సంబంధించినటువంటి కథల్ని కానీ, స్తోత్రాలని కానీ చదవడం అత్యంత పుణ్యప్రదం అన్నమాట ఈ రామ ఏకాదశి రోజున. ఇంకా ఆ తర్వాత తెల్లవారైన తర్వాత ద్వాదశి రోజు మరలా స్నానం చేసి మళ్ళా మనం యథాప్రకారంగా పూజలు పూర్తి చేసుకొని, ఏదైనా మనకు శక్తి ఉంటే ఎవరైనా బ్రాహ్మణులు పిలిచి భోజనం పెట్టవచ్చు, లేదా వాళ్ళకి స్వయం పాకం ఇవ్వచ్చు, దక్షిణ తాంబూలాదులు ఇవ్వచ్చు, లేదా గుడికెళ్ళి ఆ శ్రీ మహావిష్ణువుని సందర్శనం చేసుకోవచ్చు ఓపిక ఉంటే. ఆ తర్వాత ద్వాదశి ముగిసే లోపుగా మనము పారణ చేయాలి, ద్వాదశి పారణ చేయాలి. ఏకాదశి ఉపవాసం ఎంత ముఖ్యమో ద్వాదశి పారణ కూడా అంతే ముఖ్యం. అంటే ద్వాదశి గడియలు దాటకుండానే భుజించాలన్నమాట. మనం దీనికి సంబంధించి ఇంతకుముందు అంబరీషుడి కథ కూడా చెప్పుకోవడం జరిగింది. కాబట్టి ద్వాదశి గడియలు ముగిసేలోగా వీలైనంత త్వరగా భోజనాలు పూర్తి చేసుకోవాలన్నమాట. ఇది ఏకాదశి, రామ ఏకాదశికి సంబంధించినటువంటి ఉపవాసము, పూజా విధానం ఎలా చేయాలి. అయితే ఏకాదశి వ్రతాన్ని కనుక ఆచరించినట్లయితే ఈ ఆశ్వయుజ బహుళ ఏకాదశినే రామ ఏకాదశి అంటారని చెప్పుకున్నాం కదా. ఈ రమా ఏకాదశి, రామ ఏకాదశి వ్రతాన్ని కనుక ఆచరించినట్లయితే మనకి ఎలాంటి ఫలితాలు వస్తాయంటే మనం ఈ జన్మలో కాకుండా పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు కూడా నశిస్తాయి. ఈ ఆశ్వయుజ బహుళ ఏకాదశి, ఈ రామ ఏకాదశి వ్రతాన్ని కనుక మనం ఆచరించినట్లయితే మనం ఈ జన్మలో చేసిన పాపాలే కాదు, గత జన్మల్లో పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు కూడా నశిస్తాయి. అంతేకాకుండా ముందర మన మనస్సు ప్రశాంతం అవుతుందండి. ముందర మనకు కావాల్సింది అది కదా. చూడండి, కొందరు కోట్లు డబ్బులు ఉంటాయి, ఏముండదు, మనశ్శాంతే ప్రశాంతతే ఉండదు. కాబట్టి మనస్సు ప్రశాంతం అవుతుంది, వాళ్ళకి శాంతి కలుగుతుంది. మెయిన్ అది కదండి మనకు కావాల్సింది. భగవంతుడిని ఎందుకు పూజిస్తాం మనం? మనం ప్రశాంతంగా ఉండాలి, శాంతిగా ఉండాలి, అసహనంగా ఉండకూడదు. అదే కదా మనం కోరుకునేది. కాబట్టి వాళ్ళకి ఏకాదశి వ్రతాన్ని కనుక ఆచరించినటువంటి వాళ్ళందరికీ కూడా మనస్సు ప్రశాంతమవుతుంది, శాంతి కలుగుతుంది. ఇంకా మన ఆత్మశుద్ధి కలిగి, అంటే మన మనస్సు అంతా కూడా పవిత్రమైపోయి మనకి భగవద్భక్తి పెరుగుతుంది. ఎందుకంటే ముందు రోజంతా మనం రామనామం జపిస్తూ ఉంటాం కదా, దీనివల్ల మన మనస్సు కూడా పరిశుద్ధమైపోయి మనకి భగవద్భక్తి అనేటువంటిది పెరుగుతుంది. ఇదేగా చూడండి, ఏ విషయమైనా సరే మన మనస్సుకి మనము ఏదైతే అలవాటు చేస్తామో మనసు దాన్నే అది పట్టుకుంటుంది. ఇప్పుడు ఒక 4 రోజులు తిరుగుతూ ఉన్నాం అనుకోండి, నెక్స్ట్ ఎక్కడికి పోదాం ఎక్కడికి పోదాం అనిపిస్తుంటుంది. లేదా 4 రోజులు సినిమాలకు పోయినాం అనుకోండి వరుసగా, మళ్ళీ ఏ సినిమా పోదాం అనిపిస్తుంది. అదేవిధంగా భగవన్ నామాన్ని కనుక మనం ఉచ్చరించడం అలవాటు చేసుకున్నట్లయితే మనకి అది మేలుని శుభాన్ని చేకూరుస్తుంది. కాబట్టి దానివల్ల మనకి ఏం పెరుగుతుంది? భగవద్భక్తి పెరుగుతుంది. ఈరోజు ఇది చదివాం, రేపేం చదువుదాం, దీని అర్థం ఏంది, దీన్ని తెలుసుకుందాం, అసలు ఆత్మతత్వం ఏంది, మనం ఆధ్యాత్మిక సాధన ఎలా చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా మనకి భగవన్నామాన్ని ఉచ్చరించడం వల్ల మనం తెలుసుకోవచ్చు. దీనివల్ల మనకి మనస్సు కూడా శాంతిగా ఉంటుంది, ప్రశాంతత కలుగుతుంది, భగవద్భక్తి పెరుగుతుంది. ఇంకా అంతేకాకుండా మనం చనిపోయిన తర్వాత విష్ణులోక ప్రాప్తి కూడా లభిస్తుంది అని చెప్పి మనకి పురాణాల ద్వారా తెలియడం జరుగుతుంది అనమాట. అంతే కదండి, ఏ విషయమైనా మనం ఆ వ్యాస మహర్షి రచించినటువంటి గ్రంథాల ద్వారానే కదా ఎవరమైనా తెలుసుకుంటున్నాం మనమే, అంతే కదండి. కాబట్టి మన యొక్క పురాణాల ద్వారా ఈ రామ ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళందరికీ కూడా విష్ణులోక ప్రాప్తి కలుగుతుందని కూడా మనకు పురాణాల ద్వారా తెలియడం జరుగుతుందన్నమాట. అయితే ఈ రామ ఏకాదశి వ్రతము మనకి ఎలాంటి ఆధ్యాత్మిక సందేశాన్ని అందిస్తుంది అంటే చూడండి, రాముడు అనేటువంటి వాడు దేనికి ప్రతీక అండి? మనం అసలు రామ అని పేరు వినంగానే ఫస్ట్ మనకేం గుర్తొస్తుంది? ధర్మానికి ప్రతీక, అంతే కదండి. లేకపోతే రాముడు ఆ సవత్తల్లి కోరిన మీదట 14 ఏళ్ళు అరణ్యవాసం ఎందుకు చేస్తాడు? నేను చేయను అంటే దశరథ మహారాజును చెయ్యొద్దయ్యా అని చెప్పినా కూడా ఆయన 14 ఏళ్ళు అరణ్యవాసం చేయడానికి ఒప్పుకుంటాడు. దేనికి? ధర్మానికి ప్రతీక. తన తండ్రి ఆమెకు మాట ఇచ్చాడు, ఆయనేం మాట ఇవ్వాల, తన తండ్రి మాట నిలబెట్టడం కోసం ఆయన 14 ఏళ్ళు అరణ్యవాసం చేశాడు. ఆ తర్వాత కైక, భరతుడు అందరూ కూడా దశరథ మహారాజు మరణించిన తర్వాత అడవులకు పోయి నువ్వు వచ్చే రాజ్యానికి అని చెప్పినా కూడా ఆయన వచ్చాడా? రాలా. కాబట్టి రాముడు అనగానే మనకేం గుర్తొస్తుంది? ఫస్ట్ ధర్మము. శ్రీరామచంద్రమూర్తి నిలువెత్తు ఆయన చూడంగానే ధర్మమూర్తి అని చెప్పి మనకి మన మనస్సు కనిపిస్తుంది అనమాట. కాబట్టి రాముడు ధర్మానికి ప్రతీక. అదేవిధంగా ఈ రామ ఏకాదశి వ్రతాన్ని గనక మనం ఆచరించినట్లయితే మనలో కూడా ఎలాంటి లక్షణాలు పెంపొందుతాయి అంటే ధర్మం, న్యాయం, సత్యం అనే విలువలు, అలాంటి మంచి లక్షణాలు మనం కూడా అలవాటు చేసుకోవడం, పెంపొందించుకోవడం జరుగుతుంది. మనలో కూడా పెంపొందించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజు రామాయణం చదువుతాం, రామునికి సంబంధించిన స్తోత్రాలు చదువుతాం. మనం ఎవరిని గురించి అయినా మామూలుగా ఇంట్లో కూడా మన బంధువుల గురించి మాట్లాడుకున్నాం అనుకోండి, ఆయన చాలా మంచోడు అట్లా చెప్పుకుంటాం కదా. అదేవిధంగా రాముడి గురించిన స్తోత్రాలు చదువుతుంటే రాముడు ఎలా ధర్మమూర్తి, ధర్మానికి ప్రతీక, ఆయన సత్యం, న్యాయం, ధర్మం ఇలాంటి విలువల్ని పాటించాడు. ఆయన జీవితం అంతా ఎన్ని కష్టాలు పడ్డా. కాబట్టి మనం కూడా అలాంటి లక్షణాలని పాటించాలి, ఆ విలువల్ని నేర్చుకోవాలి, ఆ విలువల్ని పాటించాలి. ప్రతి ఒక్క యువత కూడా రాముడిని చూసి ఏం నేర్చుకోవాలంటే సత్యం, ధర్మం, న్యాయం, ధర్మంగా జీవించాలి అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా చూడండి. త్రేతాయుగంలో జరిగినటువంటి రాముని కథ ఇప్పటికి కూడా ఆదర్శం అవుతుంది. పరిపాలన అనేది ఎలా ఉండాలంటే రామరాజ్యం అని చెప్పి చెప్పుకుంటాం. ఇప్పటికి కూడా మనం అంటాం కదా రామరాజ్యాన్ని స్థాపించాలి అని చెప్పేసి. కాబట్టి చూడండి, త్రేతాయుగం నాటి కథ అయిన రామచంద్రమూర్తి ఇప్పటికీ కూడా ప్రతి ఒక్కళ్ళకి ఆదర్శమూర్తి. అంటే తల్లిదండ్రులు ఎలా, ఒక కొడుకుగా రామచంద్రమూర్తి ఎలా ఉండాలో చూపించాడు, ఒక భర్తగా ఎలా ఉండాలో చూపించాడు, ఒక సోదరుడిగా ఎలా ఉండాలో చూపించాడు, ఒక రాజుగా ఎలా పరిపాలించాలో, ప్రజలందరినీ ఎలా పరిపాలించాలో చూపించాడు. కాబట్టి రామావతారం అంటేనే ధర్మానికి ప్రతీక. కాబట్టి ఆయనకు సంబంధించినటువంటి కథల్ని, స్తోత్రాల్ని మనం వినడం ద్వారా మనలో కూడా ధర్మం, న్యాయం, సత్యం అనేటువంటి మంచి లక్షణాలను పెంపొందించుకోవచ్చు. ఇది మనకి రామ ఏకాదశి వ్రతం అందించేటువంటి సందేశం. ఇంకా మనం ఈ రోజున రామనామాన్ని జపిస్తే ఇంకా మనకేం జరుగుతుంది అంటే మనలో ఉండేటువంటి లోభం, మోహం ఉంటాయి కదా, ప్రేమలు, వాళ్ళ మీద ఎక్కువ ప్రేమ, క్రోధం లేదా కోపం, ఇలాంటివన్నీ కూడా, ఇట్లాంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రామ ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మనం అనుక్షణం గనక రామనామాన్ని జపించినట్లయితే మనలో ఉండేటువంటి ఆ లోభత్వం, ఆ పిసినార్తనం, లోభత్వం, ఇంకా మోహం, భ్రాంతి, ఇది నాది అది నాది అంటే ఇట్లాంటి మోహాలన్నీ కూడా, లేదు క్రోధం, కోపం, అకారణంగా ద్వేషం, ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా మనకు కూడా భగవంతుని మీద భక్తి, మనస్సులో శాంతి, మన జీవితంలో మనం కూడా ధర్మాన్నే పాటించాలి, ఇలాంటి లక్షణాలన్నీ కూడా మనకి అలవాటవుతాయి. ఈ రామ ఏకాదశి వ్రతాన్ని కనుక ఆచరిస్తే, అంటే ఊరకు ఉపవాసం ఉండి టీవీలు చూస్తుంటే అలాంటి లక్షణాలు రావు. ఈ రాముడి కథలను వినడం ద్వారా రోజు మనం వాటిని కనుక అలవాటు చేసుకున్నట్లయితే మన జీవితంలో కూడా మంచి లక్షణాలను పెంపొందించుకొని మనం కూడా ఉన్నత విలువల్ని పాటించినట్లయితే మనకు కూడా శుభప్రదమవుతుంది, శుభాలు జరుగుతాయి. అది మనకి ఆధ్యాత్మిక రామ ఏకాదశి వ్రతం ద్వారా మనకందరికీ అందించేటువంటి ఆధ్యాత్మిక సందేశం అన్నమాట. ఇంకా ఈ రామ ఏకాదశి వ్రతం అనేటువంటిది ఒక పవిత్రమైనటువంటి సాధన. మనం ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నతిని సాధించడానికి సాధన కావాలి కదా. కాబట్టి ఈ రామ ఏకాదశి వ్రతం అనేటువంటిది మన ఆధ్యాత్మిక ప్రగతికి ఒక ఉన్నతమైనటువంటి సాధన, ఒక పవిత్రమైనటువంటి సాధనంగా కూడా ఉపయోగపడుతుంది. ఇంకా ఈ రోజున ఉపవాసం చేసి రామనామ స్మరణ కనుక చేసినట్లయితే జీవితంలో మనకి ఆనందం, శాంతి, సద్గతి కలుగుతాయి. ఆనందం అంటే కోట్లు ఉంటే ఆనందం కలగదండి, మన మనసు ప్రశాంతంగా ఉంటే ఆనందమే. ఒకళ్ళని చూసి మనకి ద్వేషము, ఈర్ష్య, అసూయ లేకుండా ఉంటే అదే ఆనందం. దేని మీద మోహం లేకపోవడమే ఆనందం. ఇలాంటివన్నీ మనసుకు శాంతి. తర్వాత మనం చనిపోయిన తర్వాత కూడా మంచి సద్గతి కలుగుతుంది, విష్ణులోక ప్రాప్తి కలుగుతుందని చెప్పారు కదా. ఇవన్నీ కూడా ఈ రామ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల కలిగేటువంటి ఫలితాలు. ఇది రామ ఏకాదశి వ్రతాన్ని మనం ఆచరించడం వల్ల మనకి అందించేటువంటి ప్రతి ఒక్కళ్ళకి అండి ఆధ్యాత్మిక సందేశం. ఇలాంటి లక్షణాలన్నీ కూడా ప్రతి ఒక్కరిలో కూడా ఏర్పడతాయి అన్నమాట, ఇలాంటి లక్షణాలన్నీ కూడా. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా, మన అందరికీ కూడా మోక్షదాయకం ఏంటంటే రామనామమే పరమ పావనము, అంతే కదండి. రామనామమే పరమ పావనము. అంతేకాకుండా రామనామం కానీ హరినామం కానీ ఏదైనా, ఇక్కడ రాముడు అని చెప్పి రామ ఏకాదశి కాబట్టి రాముడి గురించి చెప్తున్నా. ఆ రామావతారమే విష్ణుమూర్తి యొక్క ఒక అవతారం కాబట్టి రామనామమే పరమ పావనం, రామ ఏకాదశి వ్రతమే పాప విమోచన మార్గము. కాబట్టి చూడండి, ప్రతి ఒక్క అంటే భగవన్ నామం ఇక్కడ మనం దేన్ని తీసుకోవాలి? కేవలం రాముడమే విష్ణు అంటే తప్ప, లేదా శివ అంటే తప్ప అని కాదండి. మనం ఎవరిని గురించి చెప్పేటప్పుడు, మన ఇంట్లో మనకి నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, ఒక్కొక్కరి గురించి చెప్పేటప్పుడు వాళ్ళలో ఉండే లక్షణాల గురించి గొప్పగా చెప్పుకుంటాం, అంతే కదా. మా అమ్మాయి ఎట్లా, మా అమ్మాయి ఎట్లా, అదే మా అబ్బాయిని గురించి చెప్పినప్పుడు మా అబ్బాయి అట్లా అట్లా చెప్పుకుంటాం. అదేవిధంగా భగవంతుని అవతారాలు కూడా అన్నీ ఆయనకు సంబంధించినవే అయినప్పటికీ కూడా ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క విశిష్టత ఉంది కాబట్టి దాని గురించి గొప్పగా చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా రామనామమే పరమ పావనము, రామ ఏకాదశి వ్రతమే పాప విమోచన మార్గము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రామ ఏకాదశి వ్రతాన్ని ఆచరించి తరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.